Nallabati to kasepu Krupadi creations బహుమతి పొందిన ఈ కథ ఎలా పుట్టింది? నిర్వహణ నల్లపాటి రాఘవేంద్రరావు. నమస్కారం. ఈ సంవత్సరంలో ఖమ్మం పట్టణానికి చెందిన అక్షరాల తోవ అనే ప్రసిద్ధ సాహితీ సంస్థ వారు జాతీయ స్థాయిలో కథల పోటీ పెట్టారు. అందులో నేను రచించి పంపిన కథ పెద్ద పులులు ఉంటాయి జాగ్రత్త. ఈ కథకు జాతీయ స్థాయిలో అత్యంత ప్రతిష్టాకరమైన ప్రశంస పురస్కారం లభించింది. ఈ పురస్కారం ఈ కథకే ఎందుకు లభించింది? వాళ్లకు వందలాది కథలు వచ్చాయి కదా, మరి ఈ కథను ఆ పురస్కారం ఎలా వరించింది, దానికి బహుమతి ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు విశ్లేషణ విందామా మరి? అయితే కథ వినకుండా చదవకుండా కథా విశ్లేషణ ఎలా? <laughs> అదే కదా మీ అనుమానం. అందుకనే మన యూట్యూబ్ ఛానల్ నల్లబాటితో కాసేపు ఈ ఛానల్ ప్రేక్షకుల కోసం ఈ కథ ముందుగా క్లుప్తీకరిస్తాను. తర్వాత అసలు ఈ కథ ఎలా పుట్టింది, ఈ కథ ఎలా డెవలప్ అయ్యింది, ఈ కథకే బహుమతి ఎందుకు వచ్చింది అన్నది పూర్తిగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, క్లారిటీగా ఉంది కదూ? అయితే ఈ కార్యక్రమం కేవలం కథలు రాసే వాళ్లకు మాత్రమే కాబోలు అనుకోవద్దండి బాబు. ఇది అందరూ వినవలసిన సామాజిక ప్రయోజనం కలిగిన కథా విశ్లేషణ. అసలు ఒక విషయం ఆలోచించండి. ఒక కథ ఒక రచయిత రాసి దానికి బహుమతి పొందాడంటే అందులో ఏదో ఉంటుంది కదా. ఆ ఏదో ఖచ్చితంగా సమాజ పురోభివృద్ధికి ఉపయోగించే విషయమే అవుతుందండి. సరే, ఇక కథ విషయానికి వచ్చేద్దాం.
క్లుప్తంగా కథ ఏమిటి అంటే, ఈ కథకు బహుమతి ఎలా వచ్చింది అన్నది వివరించుకుంటూ కథను చెప్పడానికి ప్రయత్నించలో భాగంగా ఈ కథకు ముందుగా నేను టైటిల్ గురించి చాలా ఆలోచించాను. మామూలు టైటిల్స్ వస్తున్నాయి స్ఫురణకు. గత దశాబ్దాల కాలంలో నేను చాలా రాసినటువంటి కథల్లో పెట్టిన డైలాగ్స్ లాంటివే రకరకాలుగా మళ్ళీ వచ్చేస్తున్నాయి, కొంచెం కొంచెం తేడాలో. అలా కాదు, కథల పోటీకి వెళ్తున్న కథ కదా. టైటిల్ చదివేసరికి అక్కడ కథను జడ్జిమెంట్ చేసే జడ్జీలలో ఒక రకమైన ముందు ఉత్కంఠ వాళ్ళలో కలగాలి అనే ఆలోచనతో నేను దీనికి చాలా ఆలోచించి పెద్ద పులులు ఉంటాయి జాగ్రత్త అనే ఒక టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ నాకే బాగా నచ్చేసిందండి బాబు. నాకు టైటిల్స్ కథ నాకు ఎక్కడ పుడతాయో చెప్పమంటారా? మరి మీరు నవ్వకూడదు. చాలామంది ఏ విదేశాలకు, సీషోర్కో, లేకపోతే పర్వత శ్రేణులకో పోయి ఈ కథల గురించి, టైటిల్ గురించి రకరకాలుగా ఆలోచన చేస్తుంటారు. నాకు మాత్రం ఒక కథకు మంచి స్క్రూ దొరకాలంటే మా బాత్రూంలోనే దొరుకుతుంది. నేను చక్కగా స్నానం చేసేటప్పుడు చక్కటి ఆలోచన వచ్చేస్తుంది. దాన్ని అక్కడే నేను ఉంచుకున్నటువంటి కొన్ని కాగితం ముక్కల మీద వెంటనే అక్కడ ఉంచుకున్నటువంటి పెన్ మీద రాసేసుకుంటాను. మళ్ళీ బయటకు వస్తే మర్చిపోతాను కదా, అది అన్నమాట విషయం. ఆ రకమైనటువంటి ఆ యొక్క ఆ పద్ధతి నాది. సరే, ఇక్కడ పాఠకుడు ప్రేక్షకుడు అంటే కథ చదివితే పుస్తకంలో పాఠకుడు, ఇక్కడ మాధ్యమాల్లో టీవీల్లో చూసే ప్రేక్షకుడు, వీళ్ళు ముందు ఆతృత పొందాలంటే కూడా ఇలాంటి టైటిల్ ఉండి తీరాలండి ఏ కథకైనా సరే. అప్పుడే ఒక 10% ఆ కథకి బహుమతి వచ్చేసినట్టుగానే మనం భావించాలి. అయితే ఆ కథకు టైటిల్ ఎంత ఎలా యాప్ట్ అయింది, అది చక్కగా ఉందా లేదా మనకు తెలిసిపోతుంది, రాసే ఆ రచయితకు తెలిసిపోతుంది ఆ టైటిల్ యొక్క పవర్. అలా ఆ టైటిల్ని సెలెక్ట్ చేయడం మొట్టమొదట ఫస్ట్ స్టెప్. ఇక రెండో స్టెప్లోకి వద్దాం. రెండో స్టెప్ విషయం ఏమిటంటే కథ విషయానికి మనం వచ్చేద్దాం. కథ విషయానికి వచ్చేసేటప్పుడు ఈ కథను కథలాగా మీకు చెప్పుకుంటూ పోతే చాలామంది కథలు చెప్తున్నారు, చాలా ఛానల్లో కథలు వస్తున్నాయి, అలాగే ఉంటుంది కదా, మీరు ఎందుకు వింటారు, వెంటనే ఈ ఛానల్ కట్టేయచ్చు. అందుకనే నేను మీకు కథకు బహుమతి వచ్చే విధానాన్ని తెలియజేస్తూ కథను క్లుప్తీకరిస్తానని మాట ఇచ్చాను కనుక అలాగే ప్రొసీడ్ అవుతాను. ఈ కథలో ఈ కోటేశ్వరరావు అని ఒక మధ్యతరగతి వ్యక్తి ఒక ఆఫీసులో పనిచేస్తుంటాడు. అతనికి ఒక కూతురు. అతను కూతురు గురించి పెళ్లి చేయడానికి ఎడతెరిపి లేకుండా అనేక వివాహ సంబంధాలు చూస్తున్నాడు గత 5 సంవత్సరాల నుండి. ఒక సంబంధం చూసాడంటే ఆ సంబంధం కొంచెం ముందుకు వెళ్ళిందంటే అక్కడికి వెళ్ళి చూసి రావడం, ఈ ప్రాసెస్ అంతటికీ బోల్డబ్బులు అవుతాయి. అలా అతనికి లక్షల మీద ఖర్చు అయ్యింది. అవిన మాట అటుంచండి, అతనికి మానసిక వేదన పట్టుకుంది. అమ్మాయి వయసు దాటిపోతుంది, మంచి సంబంధం దొరకటం లేదు, ఎప్పటికి పెళ్ళి అవుతాయో. మన చుట్టూ సభ్య సమాజంలో చాలామంది అమ్మాయిలకి 40-50 వచ్చేస్తున్నా పెళ్లి కాలేదు, ఎలారా బాబు అనే మానసిక వేదన కూడా అతనికి ఉంది. ఆ వేదనతో అతను అమ్మాయికి సంబంధం చూస్తూ ఆఫీస్కి వస్తూ జీవన విధానం అలా కొనసాగిస్తున్నాడు. ఏమండి, ఇలా చెబుతూ ఉంటే ఈ కోటేశ్వరరావు గురించి మీరు వినరు, మామూలే చెబుతున్నాడు ఇతను అనుకుంటారు. అందుకనే ఇక్కడ ఒక కథను మలుపు తిప్పే ఒక పాత్ర పరంధామయ్య. ఇది మలుపు తిప్పుతుందా ఏమో చూద్దాం. ఈ పరంధామయ్య కోటేశ్వరరావు కొలీగు, అతను వెనకాతలే ఆఫీసులో కూర్చొని వర్క్ చేస్తుంటాడు అనమాట. సరే, పరంధామయ్య గురించి కోటేశ్వరరావు గురించి చెప్పుకుంటున్నాం. చెప్పుకునేటప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే, ఈ కోటేశ్వరరావు గారికి సడన్గా ఆ మధ్యన ఒక మంచి సంబంధం కుదిరింది వాళ్ళ అమ్మాయికి. అది ఆ మహోన్నతమైనటువంటి చాలా గొప్ప సాంప్రదాయం కలిగినటువంటి మహా ఎక్కువ డబ్బు ఉన్నటువంటి సంబంధం అని అతను అతనికి సంబంధించినటువంటి బంధువులు చెప్పగా దాన్ని ఖాయం చేసేసుకున్నాడు వాళ్ళ అమ్మాయికి వారం క్రితం. ఎంత బాగానే ఉందండి ఈ ప్రొసీజరు. సంబంధం ఖాయమైపోయినందుకు మీకు మాకు అందరికీ సంతోషంగా ఉంది, అతనికే కాదు. అతను ఆఫీస్కు వచ్చాడు. ఆ రోజు చక్కగా కూర్చొని ఆఫీసులో వర్క్ చేసుకుంటున్నాడు. ఈ పెద్ద పులులు ఉంటాయి జాగ్రత్త. మరి అక్కడ మనకి ఏమి ఈ కథకి, మనం చెప్పే కథకి టైటిల్కి సంబంధం ఏమిటి, అది ఎలా ప్రాసెస్ నడుస్తుందో ఇది కొంచెం మనం ఆలోచిస్తూ వెళ్ళినట్లయితే, ఈ పరంధామయ్య ఈ కోటేశ్వరరావు వెనకతల కూసుకుని వర్క్ చేసుకునేటటువంటి అతను ఆ రోజు కోటేశ్వరరావు ఆఫీస్కు వచ్చిన వెంటనే అతను వర్క్ చేసుకుంటుంటే ఈ పరంధామయ్య టక్కున లేచి అతని దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా కోటేశ్వరరావు, చాలా మంచి శుభవార్త విన్నాను. మొన్న మధ్యన వారం క్రితం మీ అబ్బాయికి పెద్దాపురం వాళ్ళ సంబంధం ఖాయమైందట కదా అన్నాడు. కోటేశ్వరరావు, అవును, ఆ ఆనందంతో ఉన్నాను. ఆ కార్యక్రమాలు అన్నీ అక్కడికి వెళ్ళి చూసి రావడం అన్నీ నిన్నటితో పూర్తయినాయి. ఈవేళ ఇగో ఆఫీస్కి వచ్చాను అన్నాడు. సరే, నువ్వు వెళ్ళి చూసిన సంబంధం పెద్దాపురమేనా? అవును, పెద్దాపురమే. పెద్దాపురంలో గుండు పోగుల వారని ఉంటారు, వాళ్ళ అబ్బాయే కదా నువ్వు చూసిన సంబంధం అన్నాడు. అబ్బే, గుండు పోగుల వారు కాదయ్యా. మరి ఎవరు వాళ్ళ ఇంటి పేరు అని అడిగాడు. వాళ్ళ ఇంటి పేరు పెద్దింటి వారు అన్నాడు కోటేశ్వరరావు. అవునవునవునవును, పెద్దింటి వారు కదూ. ఇంకో విషయం, వాళ్ళ ఇల్లు ఆ గాంధీ బొమ్మ ఎదురు సందులోనే కదా ఉంది అని అడిగాడు మన పరంధామయ్య. కోటేశ్వరరావు, అబే నువ్వు పొరపడుతున్నావు, వాళ్ళ ఇల్లు మున్సిపల్ ఆఫీస్ పక్కనయ్యా బాబు అన్నాడు ఈ కోటేశ్వరరావు. బాగానే ఉందండి. మళ్ళీ ఈ పరంధామయ్య గారు ఏమని అడిగారు? అవును, ఈ పెద్దాపురం పెద్దింటి వారి అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాదు, 1,00,000 రూపాయల శాలరీ, అతనేనా? కాదయ్యా, నువ్వేంటయ్యా బాబు ఇలా తగులుకున్నావు నన్ను? ఆ అబ్బాయికి నెలకి 4 లక్షల శాలరీ, బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు అని చెప్పాడు కోటేశ్వరరావు. అవునవునవును, నాకు ఈ మధ్యన మతి మరుపు ఎక్కువైందయ్యా బాబు, కాస్తంత బుర్ర అటు ఇటు తిరుగుతున్నట్టుంటుంది. సరే అంటూ మళ్ళీ తన సీట్లోకి వెళ్ళిపోయి కూర్చుండిపోయాడు ప్రశాంతంగా. కానీ ఈ పరంధామ ఎలాంటి వ్యక్తి అంటే, ఒక విషయం ఏదైనా అతనికి తెలిసింది అనుకో, ఆఫీసులో ఎవరి ద్వారానైనా వాళ్ళ వాళ్ళ కుటుంబ వ్యవహారాలు, అది పూర్తిగా ఎండింగ్ వరకు తెలుసుకోవాలి. అతను తెలుసుకుంటేనే కానీ ఉండలేడు. కాలు కాగిన పిల్లి అయిపోతాడు, బుర్ర గోక్కుంటూ ఉంటాడు. అది అసలు ఏమిటి, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, వాళ్ళ కార్యక్రమాలు ఎప్పుడు చేసుకుంటున్నారు, ఇవన్నీ పట్టేయాలి అతను. అతని స్వభావం అలాంటిదనమాట. అందుకని మళ్ళీ పరంధామయ్య కోటేశ్వరరావు పరిగెట్టుకుంటూ వచ్చేసాడు. ఇదిగో మరి పెళ్ళికి నువ్వు చాలా హడావిడి చేసేలా కనిపిస్తున్నావు, మమ్మల్ని అందరినీ పిలుస్తావా, మీ వాళ్ళకి చెప్పేసి మమ్మల్ని మర్చిపోతావా అన్నాడు. అబ్బే నేను అలా చెయ్యను, కానీ నువ్వు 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 మాత్రం తప్పకుండా రావాలి అన్నాడు కోటేశ్వరరావు. తప్పకుండా వస్తాను, కానీ నీకు మధ్యాహ్నం కాఫీ టైంలో ఒక విషయం చెప్తాను, అది విని అప్పుడు నువ్వు మిగతా నిర్ణయం తీసుకో, కంగారు పడకు అన్నాడు పరంధామయ్య. ఏమండి, కథ చెప్పేస్తున్నాను కదూ, మీరు వింటున్నారు, ఇదేమిట్రా బాబు అనుకుంటున్నారు. కాదు కాదు, కథకు ఎలా బహుమతి వచ్చింది అన్న దాని గురించి కదా మనం ముందుకు వెళ్తున్నాం. ఎలా బహుమతి వచ్చింది అంటే, కథలు ఎప్పుడూ పాతవే ఉంటాయండి, కొత్త కథలు ఉండవు. కానీ ఒక కథను అటు తిప్పి ఇటు తిప్పి, ఆ పక్క నుంచి ఈ పక్కకి తిప్పి, కింద నుంచి పైకి తిప్పి, పాత్ర స్వభావాలను మార్చి, పాత్రలను మార్చి, ఆ స్క్రీన్ ప్లే అంటారు చూడండి, అలాగా కథా ప్లే కొత్త రకంగా మారిస్తే ఏ కథ అయినా కొత్తగా తయారవుతుంది. దానికి శైలి, టైటిల్ ఇవన్నీ యాడ్ అయితే సూపర్ స్టోరీ అవుతుంది కదా. అలా అవబట్టే, అలా జడ్జిలు ఈ కథను చదివి ఇంప్రెస్ అవబట్టే ఈ కథకు బహుమతి ఇచ్చారు. లేకపోతే సాధారణంగా ఎవరు కదండి, వాళ్ళే తక్కువ వాళ్ళ జడ్జిలంటే మహా హేమహేమీలు, ఎన్నో వందల వేల కథలు రాసి ఎన్నో బిరుదులు, అవార్డులు, ఆ మహా సత్కారాలు పొంది గొప్ప పీఠంలో కూర్చున్న వాళ్ళు. వాళ్ళని మనం తక్కువగా అంచనా వేయడానికి మాత్రం వీల్లేదు. సరే, ఆ కాఫీ టైంలో మన పరంధామయ్య కోటేశ్వరరావు గారి దగ్గరికి వచ్చాడు. వచ్చి అతనికి తెలుసున్న ఒక విషయం కోటేశ్వరరావుకి చెప్పి కోటేశ్వరరావుని సేవ్ చేద్దామనేటటువంటి ఒక అభిప్రాయపు భావంతో చెప్పడానికి ప్రయత్నించాడు. కోటేశ్వరరావు, నువ్వు పప్పులో కాలేసేస్తున్నావయ్యా, ఆఫీసులో చెప్పడం ఎందుకని ఊరుకున్నాను. ఆ పెద్దాపురం సంబంధం ఉంది చూసావా, నువ్వు చెప్పావు పెద్దింటి వారు మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన, ఆ సంబంధం మహా చెడ్డదని నీకు తెలియదు, నాకు తెలుసు. ఎందుకు అంటే 6 నెలల క్రితం మా మామయ్య గారు మూడో కొడుకు విషయంలో వాళ్ళు ఒక ఆ కొడుకున్నటువంటి వాళ్ళ అమ్మాయి విషయంలో ఒక సంబంధానికి మేము వెళ్ళాం. ఈ అబ్బాయి గురించి, పెద్దాపురం పెద్దింటి వారి అబ్బాయి గురించి. వాళ్ళు సంబంధం ఖాయం చేసేసుకోవడం గురించి చాలా సిద్ధంగా ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళ సాంప్రదాయం అస్సలు మంచిది కాదని తెలిసింది. విషయం ఏమిటంటే వాళ్ళు గొడవ మనుషులట. మాట వస్తే చాలు కత్తి పట్టుకొని కొట్టడానికి వస్తారట. వాళ్ళ ఇంట్లో చాలామంది తాగుబోతులు తిరుగుబోతులు కూడా ఉన్నారట. అటువంటి పరమ నికృష్టపు సంబంధం మన జిల్లా మొత్తం మీద అది ఒకటేనని మేము అక్కడ వాకప్ చేస్తే తెలిసిన విషయం. అయితే ఇదంతా నీకు చెబుదామా వద్దా, నిన్ను పాడు చేసినట్టు అవుతుందేమో, ఆ సంబంధం నుంచి నిన్ను తప్పించేసినట్టు అవుతుందేమో, నేను నిన్ను బొర్రులో పాడేసిన వాడిని అవుతానేమో, అపకారం చేసిన వాడిని అవుతామో, ఎంతసేపు చెప్పలేదు. చివరికి ప్రాణ స్నేహితుడివి, కొలీగ్వి, చెప్పకపోతే ఎలాగా అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ నీకు చెప్తున్నాను. నా మాట నమ్ము, అది యథార్థమైన మాటలు ఇవి. ఈ విషయాలు నువ్వు పాటిస్తే పాటించు, లేకపోతే లేదు. ముందు మీ అమ్మాయి జీవితం నాశనం అయిపోకుండా నువ్వు చూసుకోవాలి కదా. ఒకవేళ నాశనం అయిపోయిందనుకో, అమ్మాయితో పోతుందా? అది నీకు నీ భార్యకు కూడా పట్టుకుంటుంది. మానసిక వేదంతో మీరు కుళ్ళి కృంగికొచ్చి చచ్చిపోతారు. ఎందుకు వచ్చింది? నువ్వు ఆలోచిస్తావో ముందుకెళ్తావో నీ ఇష్టం. ఇగో మళ్ళీ టైం అయిపోతుంది, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అంటూ పరంధామయ్య తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తను చెప్పాలనుకున్నటువంటి ఆ గుండె లోతుల్లో ఉన్నటువంటి విషయాలన్నీ చెప్పి కోటేశ్వరరావుని సేవ్ చేస్తున్నాను అన్న ఉద్దేశంతో చెప్పి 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 వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం మళ్ళీ ఆఫీస్ మొదలైంది. కోటేశ్వరరావు పరంధామయ్య వర్క్ చేసుకుంటున్నారు. పరంధామయ్యకు ఆఫీసర్ నుంచి కాల్ వచ్చింది. ఆఫీసర్ రూమ్లోకి వెళ్ళాడు పరంధామయ్య. చాలాసేపు ఆఫీసర్ డిస్కషన్ పడ్డాడు పరంధామయ్యతోటి. బయటకు కనిపిస్తుంది అద్దాల ఫ్రేమ్లోంచి, కానీ ఏమిటి అన్నది ఎవరికి వినపడటం లేదు. చివరికి చాలాసేపు ఆఫీసర్ గారితో మాట్లాడి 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 నీరసపడిపోయాడు పరంధామయ్య. ఆఫీసర్ గారు పరంధామయ్యని మద్రాస్ క్యాంపు వెళ్ళమన్నారు నెల రోజులు. పరంధామయ్య తనకు నీరసంగా ఉందని, బీపీ షుగర్ ఉన్నాయని, ఒకసారి తన క్యాంపుకు వెళ్ళి క్యాన్సిల్ చేసుకుని రాబట్టి అందరూ తను తిట్టారని, కనుక తను వెళ్ళనని ఒకసారి కోటేశ్వరరావు అని మీరు పంపితే అతను సక్సెస్ చేసుకుని వచ్చాడు, కానీ అతన్నే ఈసారి కూడా పంపితే ఈ గడ్డు పరిస్థితుల్లో, మన ఆఫీసు ఉన్నటువంటి ఈ గడ్డు పరిస్థితుల్లో, ఈ కష్ట సమయంలో మనకి ఈ డీలు బాగా ఉపయోగిస్తుందని కోటేశ్వరరావుని పంపమని ఆఫీసర్ గారితో చెప్పి హ్యాపీగా కోటేశ్వరరావు గారిని ఒప్పించి ఆ సమస్య నుంచి తను సేవ్ అవ్వడం కోసం బయటకు వచ్చేసాడు పరంధామయ్య. తన సీట్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు కోటేశ్వరరావుకి పిలుపు వచ్చింది ఆఫీసర్ గారి నుంచి. కోటేశ్వరరావు వెళ్ళాడు. ఆఫీసర్ గారు చాలాసేపు మాట్లాడాడు. కోటేశ్వరరావు కూడా ఏదో చెప్పాడు. కానీ ఆఫీసర్ గారు తప్పదన్నారు. ఆఫీస్ ముఖ్యమా మిగతా విషయాలు ముఖ్యమా అన్నాడు. కోటేశ్వరరావు చివరకు ఒప్పుకొని బయటకు వచ్చేసాడు. ఆనందంగా అందరూ అతను చుట్టుముట్టారు. పరంధామయ్యతో సహా అందరికీ తను మద్రాసు వెళ్తున్నట్టు కోటేశ్వరరావు చెప్పాడు. ఆ మర్నాడే కోటేశ్వరరావు మద్రాసు వెళ్ళిపోయాడు. అలా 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 నెల గడిచిపోయిందండి. కోటేశ్వరరావు తిరిగి మళ్ళీ రావడానికి ప్రయత్నించాడు. అక్కడ పనులన్నీ పూర్తి చేసేసుకొని ఒకరోజు ట్రైన్ ఎక్కి ఇంటికి వచ్చేసి ఆ మర్నాడు ఆఫీసుకు కూడా అటెండ్ అయ్యాడు. ఇదంతా మామూలు కథే కదండి. మరి ఈ కథలో ట్విస్ట్ ఎక్కడుంది? మరి సస్పెన్స్ ఎక్కడుంది? కథలో వెరైటీ ఎక్కడుంది? ఏమీ లేదు కదా. అందుకనే కథకు చివర్లో, ముగింపులో, క్లైమాక్స్లో ఒక కొత్త రకం ట్విస్ట్ ద్వారా, ఒక కొత్త రకం ముగింపు ద్వారా ఆ చదివే ఆ కథను పుస్తకంలో చదివే పాఠకుడికి కానీ, ఇక్కడ వినేటటువంటి చూసేటటువంటి ప్రేక్షకుడికి కానీ మనసుకి ఒక రకమైనటువంటి గొప్ప అబా ఆ క్షణంలో అని అనిపించేటటువంటి ముగింపు ఇక్కడ ఇవ్వాలి అని నేను ఆలోచించాను. మరి ఈ కథకు బహుమతి ఉత్తినే వస్తుందా? రాదు కదా. అలాగ ఆలోచించగా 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 నాకు వచ్చిన ముగింపుని ఇక్కడ ఎలా చేశాను అంటే, ఆఫీస్కి వచ్చినటువంటి కోటేశ్వరరావు తన సీట్లో కూర్చునేసరికి ఆఫీస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కోటేశ్వరరావు దగ్గర మూగిపోయారు. హలో, నువ్వు క్యాంప్కి వెళ్ళావు మద్రాస్, చాలా గ్రేట్, అక్కడ చాలా బాగా గడిచిందా, చాలా సంతోషం అంటూ అందరూ అతన్ని పొగిడారు. అతను చుట్టుముట్టేసి మెడలో దండ వేసి కొంచెం స్వీట్ ఉంటే అది కూడా నోట్లో పెట్టి అందరూ చప్పట్లు కొట్టారు, అతను క్యాంప్కి వెళ్ళి ఆ డీల్ సక్సెస్ చేసుకుని వచ్చినందుకు. అయితే కోటేశ్వరరావు చుట్టూ చూశాడు, ఎక్కడ తన డీరెస్ట్ కొలీగ్, తన అన్ని సమస్యల నుంచి సేవ్ చేసే కొలీగ్ ఏడి ఆ పరంధామయ్య కనిపించలేదు. మరి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇతను అని ఫ్రెండ్స్ని అడిగాడు, తమ మిగతా కొలీగ్స్ని. వాళ్ళు ఏం చెప్పారంటే, లాస్ట్ అండ్ చిట్ట చివరి కొసమెరుపు అంటారు చూడండి, అది. ఈ కొసమెరుపు కథలో లేకపోతే కథ కళగట్టదండి. మామూలుగా సాధారణంగా కూడా ముగించేయచ్చు. అక్కడ మరి జడ్జెస్ ఇంప్రెస్ అవ్వరు, వాళ్ళు ఆనందించరు, సంతోషించరు, ప్రైజ్ ఇవ్వరు. కొసమెరుపులో వాళ్ళు ఎంతవరకు చదివిన కథలో ఎక్కడైనా ఏమైనా బోర్ కొట్టినా ఈ కొసమెరుపులో వాళ్ళు అబా అనుకుని టిక్కు పెట్టేస్తారు, అంతే, మనకు ప్రైజ్ వచ్చేస్తుంది. అలా వాళ్ళు ఏం చెప్పారంటే, కోటేశ్వరరావు నీకు తెలీదా? నీకు తెలుసునేమో ఈ విషయాలన్నీ, నీకు శుభరేఖ పంపించేయడమో పరంధామయ్య అని మేమందరం అనుకుంటున్నాం. నువ్వు పెళ్ళికి వచ్చేస్తావు అనుకున్నాం, రాలేదు. ఇదిగో విషయం ఏంటో తెలిసినా చెప్తున్నాం విను. ఇప్పుడు పరంధామయ్య గారికి ఒక అమ్మాయి ఉంది కదా నీలాగే, ఆ అమ్మాయికి కూడా ఎప్పటి నుంచో పెళ్ళి అవ్వటం లేదు. అతను తెగ ప్రయత్నిస్తున్నాడు, ఎన్నో లక్షలు కూడా ఖర్చు పెట్టాడు, సూసైడ్ కూడా చేసేసుకుందామనే ప్రయత్నానికి వచ్చాడు. అయితే విషయం ఏమిటంటే, నువ్వు వెళ్ళిన మర్నాడే ఇతను ఒక సంబంధానికి వెళ్ళాడయ్యా. ఆ రెండో రోజునే సంబంధం ఖాయం చేసేసుకున్నాడు. ఇదిగో మొన్న అంటే ఈ వేళకి 2 రోజుల ముందు రాత్రి వివాహం కూడా అయిపోయింది ఆ అమ్మాయికి, పరంధామయ్య గారి అమ్మాయికి. అతను చాలా అదృష్టవంతుడయ్యా బాబు, మీ అమ్మాయి కావలేదని మేము అందరం అనుకుంటున్నాం అన్నారు ఆ ఫ్రెండ్స్ అందరూ. పరంధామయ్య కూతురికి పెళ్ళి అయిపోయిందా? అదైనా నేను వెళ్ళిన ఒక్క నెల లోపల అయిపోయిందా? ఎవరు ఎవరు ఏ ఊరు? ఏ ఊరేమిటి? ఆ అబ్బాయిది పెద్దాపురం. పెద్దాపురమా? అంటే అక్కడ పెద్దింటి వారట. పెద్దింటి వారా? అవును, మున్సిపల్ ఆఫీస్ పక్కనుందయ్యా బాబు ఇల్లు. అవునా? ఆ అబ్బాయికి 4 లక్షల జీతం, బెంగళూరులో జీతం, సూపర్గా ఉంటాడు, సూపర్ సాంప్రదాయం, మేము కూడా కనుక్కున్నాం, పెళ్లికి వెళ్ళాం కదా. అంతే అంతే. కోటేశ్వరరావు మానులా అయిపోయాడు, మట్టి బెడ్డలా అయిపోయాడు, మాటలేని మౌనపు మృగంలా అయిపోయాడు. ఏం చేస్తాడు? ఇదండి కథ. ఇంకా ముగింపు నేను మీకు పరిచయంగా చెప్పక్కర్లేదు కదా. ఈ కథలో నీతి కూడా మీకు చెప్పక్కర్లేదు కదా. అసలు ఈ కథకి పెద్ద పులులు ఉంటాయి జాగ్రత్త అనే టైటిలే పెట్టవలసి వచ్చింది అన్న విషయం గురించి కూడా మీకు క్లారిటీ ఇవ్వక్కర్లేదు కదా. <laughs> అలా ఈ కథను ముగించి నేను వాళ్ళకి పంపబట్టి దాన్ని వాళ్ళు కూడా మంచి మూడ్లో ఉన్నట్టు చదవబట్టి ఈ కథకు మంచి బహుమతి వారు ప్రకటించడం జరిగింది. ఇందాక చెప్పినట్టు ఇది బాగా పాత స్టోరీయే. రకరకాలుగా తిప్పి కథా ప్లేను మార్చి శైలిని కూడా కొత్త రకంగా మార్చి నేను పంపించడం జరిగింది.
అదండి విషయం. ఈ కథ ఎలా పుట్టిందో, ఎలా ఈ కథ ముందుకు వెళ్ళిందో, ఎలా ఈ కథకు బహుమతి వచ్చిందో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా. చివరిగా ఒక కథకు బహుమతి రావాలంటే కథలో ఉన్నటువంటి మెయిన్ పాయింట్, ఈ శైలి, ఈ కథా ప్లేలతో పాటు మనం రాసిన విధానం, అక్షరాలు పదాలు పొందుపరిచిన విధానంలో కూడా మంచి టెక్నిక్ ఉపయోగించాలి. దాన్ని శైలి అంటారు కదా, అలా కూడా నేను ఉపయోగించబట్టి ఈ కథ బహుమతి యోగ్యమైంది. సరే, నా శైలి కూడా ఒకసారి వినండి. మరి కథలో ఒక చిన్న భాగం ఇప్పుడు నేను మీకు చదివి వినిపిస్తున్నాను అన్నమాట. ఎలా బహుమతి వచ్చింది? పెద్దాపురం సంబంధం మీద తనకు వ్యతిరేకం పూర్తిగా నూరిపోసి భయం కలిగేలా మాటలు చెప్పి తనను చాలా తెలివిగా చెన్నై క్యాంపు వెళ్ళేలా చేసి ఆ సమయంలో పెద్దాపురం వెళ్ళి ఆ పెద్దాపురం పెద్దింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి తన మీద తన కూతురి మీద అనుమానాలు కలిగేలా వాళ్లకు నూరిపోసి ఆ సంబంధం అతని కూతురికి ఖాయం చేసేసుకుని ఆ రోజే ఎంగేజ్మెంట్ కూడా చేసేసుకుని చివరికి మొన్న రాత్రి ముహూర్తం కూడా పెట్టించి తన కూతురికి పెళ్లి కూడా చేసేసి చంకలెగరేసుకుంటూ ఇంటి దగ్గర ఉన్నాడన్నమాట ఆ పరంధామయ్య. పరంధామయ్య పేరుకు తగ్గట్టు పరంధాముడు కాదు, అపర దుర్మార్గుడు, గోముఖ వ్యాఘ్రం, మేకవన్నె పులి, తేనె పూసిన కత్తి. తన కూతురికి ఎన్నాళ్ళకి సంబంధం కుదరకపోతే మాత్రం ఎంత మోసం చేస్తాడా? ఇన్ని అబద్ధాలా? అయినా తప్పు లేదేమోలే, 1000 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయమన్నారు పెద్దలు. అసలు వాళ్ళు అలా ఎందుకన్నట్టు? ఒక పెళ్లి చేయడం మహామహా ప్రళయం లాంటి విషయం కనుక ఎన్ని అబద్ధాలు ఆడినా తప్పు లేదని ఆ పెద్దల అభిప్రాయమా? ఆ దారినే మరి ఈ పరంధామయ్య నడిచాడు. పరంధామయ్య చేసింది ఇలా చూస్తే అధర్మం కాదేమో, తప్పు కాదేమో, మాయ కాదేమో, మోసం కాదేమో, దగా కుళ్ళు కుట్ర కాదేమో. <laughs> తనలాంటి నిజాయితీ కలిగిన వాళ్ళు, అమాయకతత్వం కలిగిన వాళ్ళు తమ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేరా? హే భగవాన్, తను ఇంకా ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేయాలో పెళ్లి సంబంధాల కోసం, ఇంకా ఎన్ని ఏళ్ళు ఈ నిరీక్షణ. కోటేశ్వరరావు తన తల సహస్ర ఖండికలు అయిపోయినట్లుగా నిస్సత్తువగా అయిపోయాడు.
ఇదండి కథలో నేను రచించిన నా శైలి విధానం. ఈ కథను ఖమ్మం అక్షరాలతోవ సాహిత్య సంస్థ వారు జాతీయ స్థాయిలో ప్రశంసా పురస్కారం అందజేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు తెలియచేసుకుంటున్నాను. బహుమతి పొందిన ఈ కథ ఎలా పుట్టింది విన్నారుగా. మరొకసారి మరో నా బహుమతి పొందిన కథతో మిమ్మల్ని పలకరిస్తాను. అంతవరకు ఇక సెలవా మరి. అందరికీ నమస్కారం. మీ నల్లబాటి రాఘవేంద్రరావు.